Hi friends, welcome back to our channel. ఈరోజు మన వ్లాగ్ ఏంటి అంటే, ఒక ఆదర్శవంతమైన మహిళ, అందులోనూ అంగన్వాడీ టీచర్గా పనిచేసిన ఒక సాధారణ మహిళ తన ఆశయ సాధన కోసం ఎన్నో అవమానాలను, అసమానతలను ఎదుర్కొని ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ఎమ్మెల్యేగా పనిచేస్తున్న మిరియాల శిరీషాదేవి గురించి నేను ఈ వ్లాగ్లో చెప్పాలి అనుకుంటున్నాను. ఒక ఆడపిల్ల, ఒక మహిళ బయటకు వెళ్ళింది, బయటకు వెళ్ళి వర్క్ చేస్తుంది అంటే చాలా రకాల సమస్యలను, అవమానాలను, ఎదురు దెబ్బలను తీసుకొని తన లక్ష్య సాధన కోసం, తాను ప్రజల కోసం అందించాల్సిన సేవలను కేవలం ప్రజాశ్రేయస్సు కోసం మాత్రమే ఎదురొడ్డి నిలబడి ఈరోజు ఎమ్మెల్యే గెలిచి తాను గెలిచిన గెలుపుకు ఒక అర్థాన్ని, పరమార్థాన్ని వెతికే దిశగా మొదటిసారిగా తనకు వచ్చిన మొదటి నెల జీతం దాదాపు రెండు లక్షల రూపాయల జీతాన్ని తాను తన స్వార్థం కోసం, తన అవసరాల కోసం వాడుకోకుండా కేవలం ప్రజల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం ప్రభుత్వ ఆసుపత్రులలో బ్యాటరీలకు కానీ లేకపోతే జనరేటర్ల సౌకర్యం కల్పించాలని, ప్రభుత్వ ఆసుపత్రిలో కావలసిన వస్తు సామాగ్రిని మనకు తనకు వచ్చిన నెల జీతం నుండి అందించడం అనేది జరిగింది. ఇక్కడ మనకు పేపర్లో హైలైట్ అయిన విషయం, తొలి జీతం గిరిజన ఆసుపత్రులకు అందించిన మహిళ. ప్రస్తుతం ఆమె మనకు ఆంధ్ర రాష్ట్రం నుంచి మనకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగిన శాసనసభ ఎన్నికలలో అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి మనకు రంపచోడవరం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందింది. తాను అసెంబ్లీలో మాట్లాడుతూ అంగన్వాడీ వర్కర్ల గురించి జీతం పెంచాలని, వారికిచ్చే గౌరవ వేతనం ప్రస్తుతం పెరిగిన ధరలకు సరిపోవడం లేదని, ఖచ్చితంగా అంగ అంగన్వాడీ వ్యవస్థలో టీచర్లకు మరియు ఆయాలకు జీతం పెంచాలి అనేది కూడా వారు మొదటిసారిగా మాట్లాడినప్పుడు ప్రస్తావించడం జరిగింది. చాలామంది నాయకులు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా గెలిచినప్పటికీ చాలామంది సహాయం చేసే ఉంటారు. కానీ మిరియాల శిరీషాదేవి గారు చేయడం అనేది నిజంగా ఒక గొప్ప విషయం. ఎందుకు అనంటే ఒక సాధారణ మహిళ కనీస వేతం వేతనం కూడా లేని లేకుండా చేసిన ఉద్యోగం నుంచి వచ్చే అరకొర జీతంతో తన జీవితాన్ని గడుపుకుంది. అలాంటిది ఒక మంచి జీతం అనేది వచ్చినప్పుడు తాను తన స్వార్థ అవసరాల కోసం వాడుకోవచ్చు. కానీ అలాంటివేవీ ఆలోచించకుండా తాను తన కోసం కాకుండా ప్రజల శ్రేయస్సు కోసం ఆలోచించి నిరుపేద వర్గానికి, నిరుపేద ప్రజలకు తాను చేయాలనుకున్న సహాయం అనేది చాలా గొప్పనైన విషయం.
నిజంగా మీకు చాలా ధన్యవాదాలు మేడం. ఎందుకు అనంటే ఒక తోటి మహిళగా మహిళా స్థానాన్ని సమాజంలో ఇంకా ఒక మెట్టు పైకి ఎక్కించడంలో నిజంగా మీలాంటి వాళ్ళు ఇలాంటి సహాయం అందించడం ద్వారా ఇంకా మహిళలకు ఉన్న గౌరవాన్ని పెంచడంతో పాటు నిజంగా మహిళలు అధికారంలోకి వస్తే ఎలాంటి వసతులను, సౌకర్యాలను కల్పిస్తారు అని నిరూపించడానికి మీరు ఒక ఆదర్శవంతంగా నిలిచారు ఈరోజు. మీరు ఐస్ అంగన్వాడీ టీచర్గా ఉండడం అనేది నిజంగా ఈ సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగిని గర్వించదగ్గ విషయం. ఎందుకు అనంటే ఎవరి ఎవరికైనా తాము పనిచేసే ఒక సహ ఉద్యోగిని ఇలాంటి ఒక గొప్ప స్థానాన్ని పొంది అలాగే అక్కడున్న ప్రజల కోసం ఇలాంటి సహాయం అందిస్తుంది అంటే నిజంగా అందరూ చెప్పుకోదగ్గ ఒక మంచి విజయం. ఇలాంటి సహాయ సహకారాలు మీరు మీ నిజ నియోజకవర్గ స్థాయిలోనే కాకుండా మీకు తోచినంత వరకు నిరుపేద ప్రజలందరికీ సహాయం అందించాలని కోరుకుంటున్నాం. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Signing with Neeraja.